మనం ఈ రెండు టెస్ట్ మ్యాచ్లో చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ లేని లోటు కొంచెం కనిపించిందనే చెప్పాలి. మూడు టెస్ట్ మ్యాచ్కైనా ఆయన వస్తారా? అసలు బీసీసీఐ నుంచి ఎలాంటి క్లారిటీ ఉంటుంది?
Yeah, Virat Kohli is a modern day great. ఆయన విరాట్ కోహ్లీ లేని లోటు ఎప్పుడైనా ఎలాంటి సందర్భాలైనా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకి ఇన్ఎక్స్పీరియన్స్ బ్యాటింగ్ లైన్ రజత్ పాటీదార్, శ్రేయస్ అయ్యర్, ఈ శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఇలాంటి బ్యాటింగ్ లైన్ ఎప్పుడు చూడలేదు. విరాట్ కోహ్లీ ఒక్కడే కాదు, we are also not having Rahane, Pujara, చాలామంది ప్లేయర్స్ లేకుండా ఆడుతున్నాం మనం.
అవును.
మిడిల్ ఆర్డర్లో మనకు ఆ డొల్లతనం కొద్దిగా కనిపిస్తుంది. ఎస్, విరాట్ కోహ్లీ ఎప్పుడు వస్తాడనేది మనకి తెలీదు. అయితే రీజన్ మనకి తెలిసింది ఏంటంటే they are expect Virat Kohli and Anushka, they are expecting their second child. ఆ విషయాన్ని AB de Villiers, Virat Kohli close friend AB de Villiers మొన్న ఒక యూట్యూబ్ ఛానల్, తన యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు, they are expecting అదే.
యా
దానికోసమని I think he wants to be by his wife side, wife పక్కన ఉందాము ఆ టైంలో అని చెప్పి ఉన్నట్టుగా ఉన్నాడు. సో ఎప్పుడు వస్తాడనేది మనకి ఎలాంటి క్లారిటీ లేదు. ఇంతవరకు మొదటి రెండు టెస్టులే అనుకున్నాం, కానీ మనకి ఇండికేషన్స్ ఏమొస్తున్నాయంటే అట్లీస్ట్ థర్డ్ టెస్ట్ కూడా అతను మిస్ అవుతాడేమో అనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే I think Virat Kohli third test కూడా ఆడే అవకాశాలు తక్కువ కనిపిస్తుంది.
సార్, శుభ్మన్ గిల్ ఈ టెస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టాడు. ఇంతకుముందు కొంచెం దారుణంగా ఆడి చాలా ట్రోల్స్ ఫేస్ చేశాడు, విమర్శలు ఫేస్ చేశాడు. సో ఇలానే ఒకప్పుడు శిఖర్ ధావన్ కూడా అంటే బాగా తగ్గిపోయి ఒకటేసారి మళ్ళీ ఒక లైన్లోకి రావడం అలా జరిగింది. సో శుభ్మన్ గిల్ సెంచరీ గురించి మీరు ఏం చెప్తారు?
చాలా ఇంపార్టెంట్ సెంచరీ అతని కెరియర్లో, ఎందుకంటే అతను చాలా ఎర్లీ టైంలో బోల్డ్ సక్సెస్ చూశాడు. తర్వాత ఇటీవల కాలంలో అటు వరల్డ్ కప్లో అంత గొప్పగా పర్ఫామ్ చేయలేదు, టెస్ట్ మ్యాచ్ల్లో కంటిన్యూస్గా మీరు చెప్పినట్టుగా ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. సో ఆ సందర్భంలో నాకు అనిపించింది ఏంటంటే he was low on confidence. అతని టెక్నిక్లో కానీ ఆట తీరులో కానీ ఎలాంటి ఇబ్బంది కనబడలేదు, కాన్ఫిడెన్స్ లేకుండా ఉంది. ఎందుకంటే he was short of runs. కానీ ఎప్పుడైతే ఈ సెంచరీ వచ్చిందో ఆ ఇన్నింగ్స్లో కూడా మొదట్లో చాలా తడబడుతాడు, ఒకటి రెండు ఛాన్సెస్ వచ్చినాయి, లక్కీగా సర్వైవ్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే అతను కాన్ఫిడెన్స్ పుంజుకున్నాడో we have seen the difference. అతను మళ్ళీ పాత శుభ్మన్ గిల్ చూసాం మనం. సో ఈ సెంచరీతో అతను మళ్ళీ ఆ ఫామ్ అందుకుంటాడు. మనం అతనికి ఉన్న టాలెంట్ గురించి మనకు బాగా తెలుసు. ఈవెన్ కెవిన్ పీటర్సన్ కూడా అదే చెప్పాడు, జాక్ కలిస్ లాంటి ప్లేయర్ మొదట్లో చాలా ఫెయిల్ అయ్యాడు, కానీ అతను తర్వాత ఎంత బాగా పికప్ అయ్యాడో మనకు తెలుసు. సో శుభ్మన్ గిల్ విషయంలో కూడా కొంత పేషెన్స్ అవసరం. డెఫినెట్గా ఈ నాక్ తర్వాత శుభ్మన్ గిల్ బ్రహ్మాండంగా ఒకసారి ఫామ్ అందుకుంటే అతను చాలా అద్భుతంగా ఆడతాడు, చాలా అద్భుతంగా ఆడతాడు. He can win you matches. So ఇంకా రిమైనింగ్ 3 టెస్ట్ మ్యాచెస్లో we'll see a different Gill అని అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఒక క్రికెట్ అనలిస్ట్గా, కామెంటేటర్గా మొత్తం మ్యాచ్ని చూసుకున్నట్లయితే మీకు బాగా నచ్చిన సీన్ అంటే I mean situation ఏంటి అక్కడ?
ఆ స్పెల్ బుమ్రా వేసిన స్పెల్లో 2 స్పెల్స్ వేశాడు. దాంట్లో అతను తీసుకున్న వికెట్లు జో రూట్ కానీ ఒలీ పోప్ కానీ, అలాగే Bairstow and Ben Stokes. Ben స్టోక్స్కి వేసిన బాల్ కూడా స్పెషల్ అది. బెన్ స్టోక్స్ అవుట్ అయిన తర్వాత ఏం అర్థం కాక బ్యాట్ కింద పడేసి చేతులు ఇలా పైకి లేపాడు. సో అంత అంత గొప్ప బ్యాట్స్మెన్ అంత సర్ప్రైజ్ చేయగలిగాడంటే అలాంటి పిచ్ పైన అది చాలా స్పెషల్ ఎబిలిటీ, స్పెషల్ టాలెంట్.
ఓకే.
ఆ స్పెషల్ టాలెంట్ని మనం బుమ్రాని చూసాం. That was the key moment. ఎందుకంటే ఇంగ్లాండ్ ఆడుతున్న తీరు, వాళ్ళకి ఒక చిన్న పార్ట్నర్షిప్ దొరికినా చాలా క్విక్గా మ్యాచ్ని టర్న్ చేసేస్తారు.
అవును.
అంత అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ వాళ్ళు ఆడుతున్నారు. సో వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. బుమ్రా వేసిన ఆ స్పెల్తో ఏంటంటే మనకు ఒక massive almost 150 runs first innings lead దొరికింది. అదే మనకి అల్టిమేట్గా మనం గెలవడానికి కారణమైంది. ఆ బుమ్రా స్పెల్ లేకపోతే ఈ మ్యాచ్ మనం గెలిచేవాళ్ళం కాదు. నో డౌట్ యశస్వి జైస్వాల్ చాలా రన్స్ చేశాడు, శుభ్మన్ గిల్ సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ చేశాడు, అంతా కరెక్టే. కానీ బుమ్రా ఫస్ట్ ఇన్నింగ్స్లో వేసిన రెండు స్పెల్స్లో అతను తీసిన 6 వికెట్లు, that was the turning point for the entire match.
Super.